హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టెంపుల్కి వెళ్ళాము. ఎక్కడ అంటే అచ్చమాంబ గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడి దర్శనానికి వెళ్ళి ఇంకా ఇట్లా బయటకు వచ్చేసరికి పీసు మిఠాయి అయితే కనిపించేసింది. చాలా చాలా రోజులకి నేనైతే పీసు మిఠాయి మిషన్ అయితే ఇవాళ చూశాను. ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా నేను చూసి. ఇంకా చూసి చూడగానే అసలు ఎప్పుడెప్పుడు కొనుక్కుందామా అనేసి అక్కడికైతే బయలుదేరిపోయాను. బయలుదేరేసేసి ఆయన అడిగాను ఇవ్వమని. ఇంకా ఆయన ఒకటి ప్రిపేర్ చేస్తుండాడు. ఇంకా మేము పోయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ నాకు ఒకటి ప్రిపేర్ చేసి ఇచ్చాడు. అదైతే నేను మొత్తం తినలేక ఇంకా కొంచెం దాచిపెట్టేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ టేస్ట్ చేశాను. ఇంటికి వచ్చిన తర్వాత కవర్లో పెట్టేసుకుంటే ఇదిగో ఇలా వచ్చేసింది అనమాట. దాన్ని కొంచెం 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 తీసుకొని తింటూ ఉంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. మీకు పీసు మిఠాయి ఇష్టమా? అయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీకు పీసు మిఠాయి ఇష్టమైతే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.